బృహస్పతి తిరోగమనంతో ఈ రాసుల వారికి కుబేర కటాక్షం. దేవగురువు బృహస్పతి 2024లో మే ప్రారంభం నుంచే వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. వచ్చే ఏడాది మే 13 వరకు బృహస్పతి వృషభ రాశిలోనే సంచరిస్తాడు. ఇక అక్టోబర్ 2024 నెలలో బృహస్పతి తిరోగమనంలో ప్రయాణం మొదలు పెడతాడు. బృహస్పతి తిరోగమనం కారణంగా అన్ని రాసుల వారిపైన ప్రభావం పడుతుంది. బృహస్పతి తిరోగమనం అక్టోబర్ 9వ తేదీ మధ్యాహ్నం 12:33 బృహస్పతి వృషభ రాశిలో తిరోగమన దిశలో ప్రయాణాన్ని ప్రారంభిస్తాడు. ఫిబ్రవరి 2025 4 వరకు బృహస్పతి తిరోగమనములోనే సంచరిస్తాడు. అయితే బృహస్పతి తిరోగమనం కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని తీసుకువస్తుంది. మరి ఆ రాసులు ఏమిటో ప్రస్తుతం మనం తెలుసుకుందాం. మిథున రాశి బృహస్పతి తిరోగమనం వల్ల మిథున రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఈ కాలంలో వీరు చేసే ప్రతి పనిలోనూ సానుకూల ఫలితాలను పొందుతారు. ఆర్థికంగా బలోపేతం అవుతారు. ఉద్యోగాలు చేసేవారు గొప్ప పురోగతిని సాధిస్తారు. వైవాహిక జీవితం శుభప్రదంగా ఉంటుంది. సంపద పెరగడంతో పాటు ఇంట్లో శాంతి, ఆనందం ఉంటాయి. గురుగ్రహ తిరోగమనం వల్ల మిథున రాశి వారు రోగాల బారి నుండి బయటపడతారు. కన్యారాశి బృహస్పతి తిరోగమనం కన్యారాశి వారికి లబ్ధిని చేకూరుస్తుంది. కన్యరాశి జాతకులు ఈ సమయంలో ఆర్థిక లాభాలను పొందుతారు. ఆదాయ వనరులు కనిపిస్తాయి. కెరీర్లో అఖండ విజయాలను సాధిస్తారు. వైవాహిక జీవితంలో సమస్యలు తొలగిపోయి కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. పిల్లల నుండి శుభవార్తలు వింటారు. ఈ సమయంలో ఏ పని చేసినా కలిసొస్తుంది. వృశ్చిక రాశి బృహస్పతి తిరోగమనం కారణంగా వృశ్చిక రాశి వారు సంపన్నులవుతారు. ఏ పని చేసినా మంచి ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో వీరి అదృష్టానికి తిరుగు ఉండదు. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. న్యాయ వివాదాల నుంచి బయటపడతారు. ఉద్యోగ వ్యాపారాలు చేసే వారికి పురోగతి లభిస్తుంది. దీర్ఘకాలంగా తగ్గకుండా బాధిస్తున్న వ్యాధుల నుండి బయటపడతారు. కుటుంబ జీవితం సంతోషంగా సాగుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.